Telugu cinema ప్రముఖ కుటుంబాల్లో ఒకటైన అల్లు ఫ్యామిలీ ఇటీవల ఒక పెద్ద విషాదాన్ని ఎదుర్కొంది. ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ తల్లి, అల్లు అర్జున్ నాన్నమ్మ కనకరత్నమ్మ గారు ఇటీవలే మరణించారు. కొంతకాలంగా వృద్ధాప్య సమస్యలతో బాధపడుతున్న ఆమె ఆగస్టు ముప్పైన తుదిశ్వాస విడిచారు. ఈ వార్తతో అల్లు కుటుంబం తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యారు. ఈ నేపథ్యంలో కనకరత్నమ్మగారి దశదిన కర్మ కార్యక్రమం సోమవారం హైదరాబాద్లో ఘనంగా నిర్వహించారు. కుటుంబ సభ్యులు ఆమెను స్మరించుకుంటూ కార్యక్రమాన్ని సాంప్రదాయబద్ధంగా చేశారు. ఈ కార్యక్రమానికి సినీ, రాజకీయ రంగాల నుంచి పలువురు ప్రముఖులు హాజరయ్యారు. అందులో ముఖ్యంగా మెగాస్టార్ చిరంజీవి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, mega power star Ram Charan, Pawan Kalyan కుమారుడు అకీరా నందన్ వచ్చి అల్లు కుటుంబాన్ని పరామర్శించారు. కనకరత్నమ్మగారి చిత్రపటానికి నివాళులు అర్పించారు. ఇక ఈ కార్యక్రమానికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, ఇతర రాజకీయ నాయకులు కూడా వచ్చి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలిపారు. సినీ రంగం నుంచి హీరో నిఖిల్ సిద్ధార్థ్, మంచు లక్ష్మితో పాటు పలువురు ప్రముఖులు హాజరయ్యారు. ప్రత్యేకంగా ఈ పెద్ద కర్మలో తీసిన ఒక ఫోటో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఆ ఫోటోలో అల్లు అర్జున్, పవన్ కళ్యాణ్, రామ్ చరణ్ ముగ్గురు ఒకే చోట కూర్చుని ఉన్నారు. ఆ ఫోటో బయటకొచ్చిన వెంటనే సోషల్ మీడియాలో వైరల్గా మారింది. సాధారణంగా రాజకీయాలు, సినిమాలు, వ్యక్తిగత బిజీ షెడ్యూల్స్ కారణంగా ఈ ముగ్గురు ఒకే ఫ్రేమ్లో కనిపించడం చాలా అరుదు. అల్లు అర్జున్ తన సినిమాలతో పానిండియా స్థాయిలో బిజీగా ఉంటే, రామ్ చరణ్ ప్రపంచ స్థాయి గుర్తింపు తెచ్చుకున్న ఆర్ఆర్ఆర్ తర్వాత వరుసగా భారీ సినిమాల్లో పనిచేస్తున్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్ రాజకీయ రంగంలో కీలక బాధ్యతలు చేపట్టి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా బిజీగా ఉన్నారు. ఇంత బిజీ షెడ్యూల్స్ మధ్య వీరంతా ఒకే చోట కూర్చుని ఒకే ఫ్రేమ్లో కనిపించడం అభిమానులకు నిజంగా ఒక అరుదైన క్షణం. అందుకే ఆ ఫోటోపై సోషల్ మీడియాలో హడావుడి మొదలైంది. ఈ ఫోటో చూసిన అభిమానులు క్రేజీ కమెంట్స్ చేస్తున్నారు. ఈ ఫోటో ద్వారా కుటుంబ అనుబంధం ఎంత బలంగా ఉందో కూడా తెలుస్తోంది. పెద్ద కుటుంబం అంటే చిన్న చిన్న విభేదాలు సహజమే. కానీ ఇలాంటి సందర్భాల్లో అందరూ ఒక్కటే, ఒకరికొకరు అండగా నిలబడటం అభిమానులకి కూడా హృదయానికి హత్తుకునే విషయం. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి.